అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మనం గడ్డ పెరుగు ఎలా తయారు చేయాలో తెలుసుకోబోతున్నాం. గడ్డ పెరుగు తయారు చేయడం చాలా సులభం, కొన్ని చిట్కాలు పాటిస్తే. మీరు దీనికోసం ఫుల్ క్రీమ్ పాలని ఎంచుకుంటే రిజల్ట్ బాగా ఉంటుంది. మొదటగా పాలను గాఢంగా అయ్యేంత వరకు మరిగించండి. పాలు పలచగా అయ్యేలాగా ఎక్కువ నీటిని కలపకండి. ఇలా చేస్తే గడ్డ పెరుగు తయారవ్వదు. కేవలం పాత్ర మాడకుండా ఉండడానికి మాత్రమే కొద్దిపాటి నీళ్లను కలపండి. పాలపైన మీరు వీడియోలో గమనించినట్టుగా మీగడ వచ్చేంత వరకు మరిగించండి. పాలను అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే పాత్ర మాడదు. ఆ తరువాత పాలను గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చండి. ఎక్కువ వేడి మీద మనం పాలల్లో పెరుగుని కలిపితే గడ్డగా తయారవదు, రుచి ఉండదు. పెరుగు తయారవటానికి ఎక్కువ టైం కూడా పడుతుంది. పెరుగు పగిలినట్టుగా కూడా కనిపిస్తుంది. అలాగని మరీ ఎక్కువ చల్లారిస్తే సరిగ్గా పెరుగు తయారవదు. మనం పిల్లలకి పాలు తాగించేటప్పుడు ఎంతైతే గోరువెచ్చగా చేస్తామో అంతే గోరువెచ్చగా చల్లారిస్తే సరిపోతుంది. మనం తగినంత గోరువెచ్చగా ఉన్న వేడి మీదనే కలిపి పెట్టినా అది సరిపోదు. ఆ వేడి కొద్దిసేపు కొనసాగాలి. ముఖ్యంగా చలికాలంలో పాలు పక్కన పెట్టగానే త్వరగా చల్లారిపోతాయి. అందుకే పాలల్లో పెరుగు కలిపిన తర్వాత ఆ పాలపై మూత పెట్టి క్యాబినెట్లో అయినా పెట్టాలి, లేదా పైన ఇంకొక పాత్రతో అయినా కప్పాలి. ఈ చిట్కాలన్నీ పాటిస్తే వీడియోలో చూపించిన విధంగా గడ్డలాంటి పెరుగు తయారవుతుంది, రుచిగా కూడా ఉంటుంది.